August ఇరవై ఒకటి ఈరోజు ప్రపంచ వయోవృద్ధుల దినం సందర్భంగా వృద్ధులందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు World senior citizens day. మనము వృద్ధులైన వారందరికీ శుభాలు తెలియపరచాలి. అలాగే పిల్లలైనటువంటి మీరు వృద్ధులందరికీ మరి శుభాలు తెలియపరిచి వారిని ఈరోజు గుర్తు చేసుకొని చక్కగా వారిని గౌరవించండి, సంతోషపరచండి. ఈరోజు వృద్ధులను గురించి కొన్ని విషయాలు వాక్యముల నుంచి క్లుప్తంగా చూద్దాం. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు ప్రపంచ వృద్ధుల దినాన్ని జ్ఞాపకం చేసుకుంటుండగా సహాయము చేయండి నాయన. ఎంతమంది అయితే వృద్ధాప్యంలో ఉన్నారో వారందరికీ మొదట రక్షణ దయచేయమని మనం చేస్తున్నాం. తర్వాత స్వస్థత దయచేయమని మనం చేస్తున్నాం. ఆయురారోగ్యాలు ఇచ్చి వారిని వారి కుటుంబాలను దీవించమని మనం చేస్తున్నాం. ఈ సందేశం మరి వృద్ధులకు, అన్ని కుటుంబాలకు దీవెనకరంగా చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించండి, మానవుని జీవితంలో వృద్ధాప్యం అనేది ఒక దశ, గుర్తుపెట్టుకోండి. వాక్యం ఏం చెప్తుందంటే, మా జీవితము నీ దృష్టిలో ఒక బెత్తడు వలె ఉంది అని చెప్తుంది. బెత్తెడు అంటే నాలుగేళ్ళు ఎట్లా మనం చూపించినప్పుడు బెత్తెడు అవుతుంది. అంటే మానవుని జీవితం ఒక బెత్తెడు. ఇది నాలుగు దశలు అన్నమాట, నాలుగు వ్రేళ్ళు: చిన్న వయసు, బాల్యప్రాయం, నడిప్రాయం, వృద్ధాప్యం. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మానవుని జీవితం ఒక్కొక్క దశలో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళి వృద్ధాప్యంలో ప్రవేశిస్తుంది. అవునా? మనం ఈ లోకంలో యాత్రికులం, పరదేశులమై ఉన్నాం. వృద్ధాప్యం అనేది అందరికీ వస్తుందో రాదో కూడా మనం చెప్పలేం. వృద్ధాప్యాన్ని మనం ఒక శాపంగా తీసుకునే బదులు దాన్ని ఒక ఆశీర్వాదంగా, ఆధిక్యతగా ఎందుకు తీసుకోకూడదు? కనుక ఈరోజు ప్రపంచంలో ఉన్న వృద్ధులందరినీ జ్ఞాపకం చేసుకుందాం. ఇందులో మరి రక్షణ పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రక్షణ పొందనోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక ఈ రక్షణ పొందనటువంటి వృద్ధులు ఈ లోకాన్ని వదిలి వెళితే వారు శాశ్వతంగా దేవునికి దూరమై నరకానికి వెళతారు. అందువల్ల వృద్ధుల కోసం మనం ప్రత్యేకంగా గుర్తుంచుకొని ప్రార్థన చేయాలి. వృద్ధులకు ఏం కావాలి? ఒకటి ఒకటి ఆత్మరక్షణ కావాలి.
రెండవది, వారికి స్వస్థత కావాలి. తర్వాత దేవుడు వారికి మంచి ఆయుష్ ఇచ్చి, ఆనందం ఇచ్చి ఆదరించేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి తల్లిదండ్రులైన వారికి, అలాగే అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు అందరికి కూడా మేము శుభాలు తెలియపరుస్తున్నాం. మీరు ఇంకా భవిష్యత్తులో మీ శేష జీవితంలో సంతోషంగా, సమాధానంగా, దీవెనకరంగా ఉండాలని ఆశిస్తున్నాం. ఓకే, వృద్ధుల గురించి వాక్యం ఏం చెప్తుంది? వాక్యానుసారంగా అరవై సంవత్సరాలు వయస్సు దాటిన వారిని మనం వృద్ధుల సంఖ్యలో చేర్చవచ్చు. ఓకే, ఈ వృద్ధులు పురుషుల గురించి మనం ఆలోచిస్తే భార్యలు లేని పురుషులు వృద్ధులు కొంతమంది ఉంటారు. భార్య కలిగినటువంటి వృద్ధ పురుషులు కొంతమంది ఉంటారు. పిల్లలు లేనటువంటి వృద్ధ పురుషులు కొంతమంది ఉంటారు. పిల్లలున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే కొంతమంది వృద్ధులైనటువంటి పురుషులకు భార్య ఉంటుంది, కొంతమందికి భార్య ఉండదు. అలాగే కొంతమందికి పిల్లలు ఉంటారు, కొంతమందికి పిల్లలు ఉండరు. కొంతమందికి అయితే భార్య పిల్లలు ఇద్దరు లేకుండా ఒంటరిగా ఉండేటువంటి వృద్ధ పురుషులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు కదా. అలాగే వృద్ధ స్త్రీల గురించి కూడా మనం ఆలోచిస్తే భర్తలు కలిగినటువంటి వృద్ధ స్త్రీలు కొంతమంది, భర్తలను కోల్పోయి విధవరాండ్రుగా ఉండేటువంటి వృద్ధ స్త్రీలు కొంతమందిని మనం చూస్తాం. అలాగే పిల్లలు కలిగినటువంటి వృద్ధ స్త్రీలు, పిల్లలు లేనటువంటి వృద్ధ స్త్రీలు కూడా మనం చూస్తాం. కొంతమంది అయితే భార్య భర్త పిల్లల్ని ఇద్దరిని కోల్పోయి మరి ఒంటరిగా ఉండేటువంటి వృద్ధ స్త్రీలను కూడా మనం గమనించవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ మరి వృద్ధుల్లో వారు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ కూడా వారు వయస్సు పైబడి ఉన్నారు కనుక ఇక వారి శేష జీవితంలో సంతోషంగా సమాధానంగా ఉండేటట్లుగా చూడాలి. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుంది? హెబ్రీ పదమూడు ఐదు మనం చూస్తే నిన్ను విడవను ఎన్నడు ఎడబాయను అని వాక్యం చెప్తుంది. సో వృద్ధులు దేవుని వాక్యంపై, దేవుని వాగ్దానంపై ఆధారపడాలి. వారు అలాగ ఆధారపడేటట్లుగా పిల్లలు మనం వాళ్ళ గుర్తు చేసి ప్రోత్సహించాలి. దేవుడు ఇస్తున్న వాగ్దానం, పిల్లలు ఒకరు విడవచ్చు, లేక బయటోళ్ళు పట్టించుకోకపోవచ్చు. ప్రభు చెప్తున్నాడు, వాక్యం చెప్తుంది, నిన్ను విడవను ఎన్నడు ఎడబాయను. అది యెషయా నలభై ఆరు నాలుగులో చూసినప్పుడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే. చిన్నపిల్లలను ఎత్తుకున్నట్టుగా చిన్నపిల్లలను మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో వృద్ధులను కూడా దేవుడు అలా చూసుకుంటాడు అని మరి వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి వృద్ధులైనటువంటి వారు పురుషులైనా స్త్రీలైనా దేవునిపై, దేవుని వాక్యంపై, దేవుని వాగ్దానాలపై ఆధారపడటం మంచిది అని మనవి చేస్తున్నాను. అలాగే మరి పిల్లలైన వారు కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాండ్రు, మునుమనవళ్ళు, మునుమనవరాండ్రు, వీళ్ళందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో వారిని జాగ్రత్తగా మీరు చూసుకోండి. వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకుంటే దేవుడు కూడా మనల్ని మెచ్చుకుంటాడు, దీవిస్తాడు. ఎందుకో తెలుసునా? మరి వృద్ధులు అది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం. మనకు వృద్ధాప్యం వచ్చిద్దో రాదో మనకు తెలియదు. ఒకవేళ మనకు వృద్ధాప్యం వస్తే మనం కూడా అదే పరిస్థితిలో ఉంటామని అర్థం చేసుకోవాలి. వాక్యం చెప్పినట్లుగా మనుషుడు ఏది విత్తుతాడో అదే పంట కోస్తాడు. అవునా? మనం ఏది విత్తితే ఆ పంటే కోస్తాం. గోధుమలు విత్తితే గోధుమలే వస్తాయి, వరిని విత్తితే వరే వస్తుంది. అట్లాగే మన వృద్ధుల్ని బాగా చూసుకున్నాం అనుకోండి, రేపు మన వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు మనల్ని చూసుకునే పరిస్థితులు కూడా వస్తాయి. ఈరోజు మన వృద్ధుల్ని చిన్నచూపు చూసి హేళన చేసి వారిని పట్టించుకోకుండా అనాథులుగా, దిక్కులేని వాళ్ళుగా వదిలేస్తే రేపు మనకి ఆ వృద్ధాప్యం వచ్చినప్పుడు మనకి ఏ గతి పడుతుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాబట్టి పిల్లలైన వారు ఈ వృద్ధుల పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే వారు మనల్ని కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, ఒక స్థితికి తీసుకొచ్చారు. ఇది వాస్తవమే కదా. ఈరోజు మనం మానవ జన్మ కలిగి ఉన్నామంటే ఈ మానవ జన్మ మనకు ఎలా వచ్చింది? మనల్ని ఎవరు పెంచారు, ఎవరు పెద్ద చేశారు, ఈ స్థితికి మనల్ని ఎవరు తీసుకొచ్చారు? అది మనం గ్రహించుకొని వారి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అంతేకాదు, వృద్ధుల పట్ల మనం సహనం కలిగి ఉండాలి. కారణం ఏంటంటే మన వారికి ఎంత పరిచర్య చేసినా వాళ్ళకు తృప్తి ఉండదు. అది మనం పట్టించుకోకూడదు. మన ఓర్పుతో మన సర్వీస్ని అందించాలి. ఇంకా మీకు చెప్పాలంటే వృద్ధులు ప్రియులారా, వారు మరణించే సమయానికి ఏం చేయాలో మీకు తెలిసిన సంతోషముతో సమాధానముతో వారిని మనం సమాధికి పంపించగలిగి ఉండాలి. అంటే అంత జాగ్రత్తగా వారిని మనం చూసుకోవాలి. ఒక్క మాట మీకు చెప్పాలంటే వృద్ధులు మనకిచ్చేటువంటి ఆస్తుల కంటే వారిచ్చేటువంటి ఆశీర్వాదం ముఖ్యమని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే వారిచ్చే ఆస్తి కోసం ఆశపడతారు. మమ్మ మా నాన్న ఏమిస్తాడు, మా తాత, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ ఏమిస్తుంది? ఆ ఆస్తి కోసం ఆశపడే వాళ్ళు ఉన్నారు. ఆస్తి ఉంటే చూస్తారు, ఆస్తి లేకపోతే వదిలేస్తారు. అలాంటి బ్యాచ్ చాలామంది ఉన్నారు. అది పద్ధతి కాదు. ఆస్తులు వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆస్తి కోసం చూడటం కాదు. వారు నీకు జన్మనిచ్చినందుకు ఆ జన్మ రుణం తీర్చుకోవాలి. అర్థమైందా? ఆస్తి ఇస్తారా ఎవరా అనేది వేరే విషయం, కానీ వారు నీవు బ్రతకటానికి ఈ మానవ జన్మ నీకు ఇచ్చారు కదా, ఈ జీవితంలో నిన్ను నిలబెట్టారు కదా. సో ఆ జన్మ జన్మ రుణాన్ని మనం తీర్చుకోవాలి. అంతేకాదు, వారిచ్చే ఆస్తి కంటే వారు మనకిచ్చే ఆశీర్వాదం చాలా ముఖ్యం. వారు ఈ లోకంలో మనల్ని ఆశీర్వదించారు అనుకోండి, ఆశీర్వాదం మనకు నిలిచిపోతుంది కదా. ఆస్తి కంటే ఆశీర్వాదమే గొప్ప కదా. ఆ విషయాన్ని ఈ తరం వారు గుర్తించాలి. ఇప్పుడు అబ్రహాము ఏం చేశాడు? వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి ఇస్సాకును దీవించలేదా? ఇస్సాకు మరి యాకోబును ఏశావును దీవించలేదా? యాకోబు పన్నెండు మంది కుమారులను దీవించలేదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు వారి పిల్లలకి ఆస్తి ఇస్తారు, ఓకే. తర్వాత వారసత్వాన్ని ఇస్తారు, ఓకే. వంశం పేరు ఉంటుంది. అంతకంటే ముఖ్యంగా వారు ఆశీర్వాదం కూడా ఇచ్చేళ్తారు కదా. వారిని మనం సంతోషంగా చూసినప్పుడు, వారు సమాధానంగా ఉన్నప్పుడు, వారి పట్ల మనం కృతజ్ఞత కలిగి తృప్తిగా సహనముతో వారిని చూసినప్పుడు వారు చక్కగా మనల్ని ఆశీర్వదించారు అనుకోండి, దేవుడు కూడా ఏం చేస్తాడంటే వారు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని ఆమోదిస్తాడు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పమంటారా? తల్లిదండ్రులు ఆశీర్వాదం ఇస్తే లేక వృద్ధులు ఆశీర్వదిస్తే ఆశీర్వాదం వచ్చిద్దని దాని అర్థం కాదు. కానీ వృద్ధులు మనల్ని ఆశీర్వదించారు అనుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే వృద్ధుల్ని గౌరవించి ఆ ఆశీర్వాదాన్ని అమలయ్యేటట్టు చేస్తాడు. అర్థం చేసుకోండి. ఇప్పుడు వృద్ధులు ఆశీర్వాదం ఇస్తే ఆశీర్వాదం వస్తుందా? మానవుడికి ఆశీర్వదించేటువంటి అవకాశం ఉందా? అధికారం ఉందా? అది వేరే విషయం. కానీ వృద్ధుల్ని ప్రభువు కూడా గుర్తిస్తాడు కదా, గౌరవిస్తాడు కదా. అందువల్ల ఈ వృద్ధులు ఇలా ఉండాలి అలా ఉండాలి అని మనల్ని ఆశీర్వదించారు అనుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే ఆ వృద్ధుల్ని గౌరవిస్తాడు. గౌరవించి వారిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఆమోదిస్తాడు, అమలుపరుస్తాడు. ఆ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి లోకంలో మరి వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈరోజు వాళ్ళు వృద్ధులై ఉండొచ్చు, రేపు మనం వృద్ధులు అవుతాం అంతే కదా.
కాబట్టి వృద్ధాప్యాన్ని ఏం చేయాలా? అందరూ గౌరవించాలి. వృద్ధాప్యం పట్ల ఇటు పిల్లలు బాధ్యత తీసుకోవాలి, తర్వాత సంఘం కూడా బాధ్యత తీసుకొని ప్రత్యేకంగా వృద్ధుల పరిచర్య చేయాలి. అలాగే ప్రభుత్వం కూడా వృద్ధుల పట్ల కొన్ని ప్రత్యేకమైన పథకాలు పెట్టి వారి పట్ల కూడా శ్రద్ధ వహించాలి. అంటే అందరం కలిసి వృద్ధుల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటు కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, మరి ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా కూడా ఆ వృద్ధులు మనం జాగ్రత్తగా చూసుకున్నప్పుడు, ఆ వృద్ధాప్యాన్ని మనం కొంచెం గౌరవించినప్పుడు, వారికి తృప్తిగా మనం సర్వీస్ అందించగలిగినప్పుడు ఏమవుతుందంటే వారు ఈ లోకంలో మరి ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతారు. అలాగే వారు చక్కగా మన కోసం ప్రార్థనలు చేస్తారు. దేవుడు వారి ప్రార్థనలు ఆలకించి జవాబిస్తాడు. అలాగే వారు ఆశీర్వదిస్తాడు. దేవుడు వారిని ఆమోదించి ఆశీర్వాదాన్ని కూడా జరిగేటట్టుగా చేస్తాడు. సో ఈ విషయాలన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మన వాక్యంలో చూసినప్పుడు ఆ కీర్తన తొంభై రెండులో పదిహేనులో చూడండి. కీర్తన తొంభై రెండు పదిహేను చెప్తాడు, ముసలతనమందు వారు ఇంకా చిగురించెదరు. చూసారా? ముసలతనమందు వారు ఇంకా చిగురించెదరు. తర్వాత ఏం చేస్తారు? వారు సారము కలిగి పచ్చగా ఉందురు. అది దేవుడు వృద్ధులకి వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను విడవను, ఎడబాయను, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనవాడు నేనే అంటున్నాడు. అవునా? అలాగే మన సామెతల్లో చూస్తే పదహారు ముప్పై ఒకటిలో ఏం చెప్తున్నాడు? నరిసిన ఎంట్రుకలు సొగసైన కిరీటం. వృద్ధులు ఎంట్రుకలు నరుస్తున్నాయి, తెల్లగా ఉంటున్నాయి కదా. దేవుడు అది వారికి ఒక కిరీటంగా ఇస్తున్నాడు. ఆ తెల్లని ఎంట్రుకలు దేవుడు వారికి అలంకరణగా ఇస్తున్నాడు. ఈ మధ్య చాలామంది వృద్ధులుగా కనపడటానికి ఇష్టపడటం లేదు కదా, రంగేసేసుకుంటున్నారు. ముసలోళ్ళు కూడా కుర్రోళ్ళగా కనపడాలని చెప్పి కొంతమంది ప్లాను, ఆలోచన. సరే, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, అది ఇంకొక విషయం. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్తాం. ఇక్కడ విషయం ఏంటంటే వృద్ధులు ఎంట్రుకలు మరి తెల్లగా నరిసిని అంటే అర్థం ఏంటి? దేవుడు అదొక కిరీటం వాళ్ళకి ఇచ్చాడు, అదొక అలంకరణ. వృద్ధులు వచ్చినప్పుడు వృద్ధులు మనం గౌరవించాలి, వాళ్ళు లేచి నిలబడాలి, అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు అన్నమాట. అందుకని ధర్మశాస్త్రంలో కూడా ఏముందంటే పెద్దవారు ఎదుట కూర్చోకూడదని ఉంది. కనుక వయసులో పెద్దవాళ్ళు వృద్ధులు ఉన్నప్పుడు వాళ్ళ ముందు కూర్చోకూడదు, అది కరెక్ట్ కాదు, సంస్కృతి కాదు. ఏంటి ఈ రోజుల్లో చాలామందికి అసలు పెద్ద చిన్న మట్టు మర్యాదలే లేవు అన్నమాట. పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ ముందు ఈ కుర్రోళ్ళు ఎట్లా కూర్చుంటారు తెలుసా? చిన్నపిల్లలు ఎలా ఉంటారో తెలుసా? మనం నేర్పించాలి మర్యాద.
పెద్దోళ్ళ ముందు మనం నిలబడాలి, పెద్దోళ్ళని గౌరవించాలి, సన్మానించాలి. ఏంటి తర్వాత వారు చెప్పిన మాట వినాలి. అలాగే పిల్లలైతే వారి పట్ల కృతజ్ఞత కలిగి వారికి తృప్తి కలిగేటట్లుగా వారికి మంచి సర్వీస్ మనం ఇవ్వాలి. వాళ్ళు మనల్ని ఇసుకిస్తారనుకోండి, అది నిజమే, లేకపోతే గొనుగుతూ ఉంటారు. అవునా? మనం ఎంత సేవ చేసినా వాళ్ళకి తృప్తి ఉండదు. చెప్పింది నాలుగు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఇదంతా మామూలే, అవి మనం పట్టించుకోకూడదు. మన సర్వీస్ మనం ఇవ్వాలి. ఎందుకు? ఈరోజు వాళ్ళకు వృద్ధాప్యం వచ్చింది, రేపు మనకు వచ్చింది. ఈరోజు వాళ్ళని మనం బాగా చూస్తే రేపు మనల్ని కూడా బాగా చూసేటట్లు దేవుడు ఏర్పాట్లు చేస్తాడు. సో ఈ విషయాలను మీరు గమనించుకోండి. మరి ప్రపంచంలో ఉన్న వృద్ధులందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. రక్షణ పొందిన వాళ్ళు బాగా మీరు విజ్ఞాపన చేయండి, మీకు టైం ఉండిద్ది కాబట్టి. రక్షణ పొందని వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. అలాగే వృద్ధులైన వారికి ప్రత్యేకంగా సువార్త అందించండి. ఎందుకంటే వారు చివరి దశలో ఉన్నారు కాబట్టి వారికి మనం ప్రత్యేకంగా సువార్త చెప్పడం మంచిది. అలాగే వృద్ధుల పట్ల ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా ఎవరి వంతు ధర్మాన్ని వారు నిర్వర్తించడం మంచిది. వృద్ధుల పట్ల వ్యక్తిగతంగా మన వంతు పాత్ర మనం పోషించాలి. మరి మన కుటుంబంలో ఎంతమంది వృద్ధులు ఉన్నారో ఒకసారి చూడండి. అలాగే మన సంఘంలో ఎంతమంది ఉన్నారు, మనం చూస్తున్న ఈ సమాజంలో ఎంతమంది ఉన్నారు. కొన్నిసార్లు మనం అటు ఇటు నడిచి వెళుతుంటే ఎంతమంది వృద్ధులు మనకు కనిపిస్తారు కదా. కొంతమందికి పిల్లలు ఉంటారు, పిల్లలు ఉండి కూడా పట్టించుకోరు. కొంతమందికి ఏం పిల్లలే ఉండరు. కొంతమందికి మరి పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళని ఆ అనాథ శరణాలయంలో పడేసి వెళ్ళిపోతుంటారు. సో ఇదంతా విచారకరమైన విషయం. మన తల్లిదండ్రుల్ని, మన తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒక మాట చెప్పమంటారా? మనకు పుట్టిన పిల్లల్ని మనం బాగా చూసుకుంటున్నాం కానీ మనల్ని కన్నవారిని మనం చూడట్లేదు. అదేంటో అర్థం కాదు. అంటే వీళ్ళకి ఎంత స్వార్థం వచ్చిందంటే మనకు పుట్టిన పిల్లల్ని నా కొడుకండే, నా కూతురండే అంటున్నాడు. అంటే మనకు పుట్టిన వాళ్ళు మనం బాగా చూస్తున్నాం, సరే మంచిదే. మరి మనకు పుట్టిన వాళ్ళని ఎట్లా చూస్తున్నామో మనకు జన్మనిచ్చిన వాళ్ళు కూడా అలాగే చూడాలి కదా. ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోవాలి. మనకు పుట్టిన వాళ్ళని ప్లస్ మనకు జన్మనిచ్చిన వాళ్ళని ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోవాలి. మనం మధ్యలో ఉన్నాం. ఇటు చిన్నపిల్లలు యవనస్తులు ఉంటారు, అటు వృద్ధులు ఉంటారు, మధ్యలో మనం నడిప్రాయంలో ఉన్నాం. అందరిని కవర్ చేసుకోవాలి, అందరిని బ్యాలెన్స్ చేసుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, నాయనా నీ తల్లిదండ్రుల్ని చక్కగా నువ్వు సన్మానిస్తే, గౌరవిస్తే, పోషిస్తే, వారిని జాగ్రత్తగా చూస్తే భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావని చెప్పి వాక్యం కూడా చెప్తుంది. కనుక ఎక్కువ సంవత్సరాలు మనం బ్రతకాలంటే మరి మన తల్లిదండ్రులు కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ప్రియులారా, వృద్ధుల్ని చిన్నచూపు చూడగాకండి, వాళ్ళని హేళన చేయగాకండి, విమర్శించగాకండి, బాధ పెట్టగాకండి. వృద్ధుల్ని మరి దేవుడిచ్చినటువంటి వాళ్ళకి అవకాశం, దాన్ని మనం గుర్తించాలి. ఆ విధంగా ఈ వృద్ధులైన వారందరి కోసం మనం బాగా ప్రార్థన చేద్దాం. అలాగే వారికి సువార్త చెబుదాం. అలాగే వారికి మరి సాంఘిక సేవ కూడా మనకు చేతనంత వరకు మన సర్వీస్ కూడా అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మరి వృద్ధుల గురించి నా వంతు ధర్మం నేను చేస్తున్నానా, వృద్ధుల పట్ల నేను కొంచెం శ్రద్ధ తీసుకోగలుగుతున్నానా, లేకపోతే వారిని పోషించగలుగుతున్నానా, వారికి మంచి సర్వీస్ ఇస్తున్నానా, నా విషయంలో వారు మరి తృప్తి చెందగలుగుతున్నారా, వారు నన్ను దీవించగలరా అనేది మనం అర్థం చేసుకోవాలి. వారు మనల్ని దీవించారనుకోండి, దేవుడు ఏం చేస్తాడు? ఆ దీవెనను ఆమోదించి అమలు జరిగేటట్టుగా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది? వారు మనకిచ్చే ఆస్తి కొంచెమైతే ఆస్తి కంటే ఆశీర్వాదం గొప్ప అవుతుంది. ఈ రోజుల్లో ఆశీర్వాదానికి విలువ ఇవ్వట్లేదు. ఆస్తుల కోసమే చూస్తున్నారు ప్రజలు. ఆస్తి కాదండి, ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆస్తి ఈరోజు కాకపోతే రేపు వస్తుంది. దేవుడు అనుకుంటే ఎవడా ఏంటి? ఏమండి, దేవుడు అనుకుంటే ఎవడా? సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి ఏం చెప్తుంది? సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి, దేవుని ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగా చేయును, వారి నిధులను నింపును. ఎస్, ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆస్తికర్తగా చేస్తాడు, మన నిధులు నింపేస్తాడు. అది కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి, వాక్యానుసారంగా జీవించండి. అందులో ఒక భాగం మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకొని వారి పట్ల మనవంతు ధర్మాన్ని మనం నిర్వర్తిస్తే, మరి ముఖ్యంగా ఈ అంచె దినాల్లో అలాగే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధుల పట్ల మనం కొంచెం ఆలోచన చేసి వాళ్ళందరూ రక్షణ పొందేటట్టుగా, తర్వాత వాళ్ళు చక్కగా మంచిగా పోషించబడేటట్టుగా, వాళ్ళు సంతోషంగా సమాధానంగా ఉండేటట్టుగా, వాళ్ళు ప్రశాంతంగా ఉండి మన కోసం విజ్ఞాపన చేసేటట్టుగా, అర్థమైందా? వారు మనకు మంచి సలహాలు ఇచ్చేటట్టుగా, మన ఇంట్లో ఒక తలలాగా ఉండేటట్టుగా, ఇదంతా మనం అర్థం చేసుకొని మన వృద్ధుల పట్ల మన వంతు పాత్ర మనం పోషించాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి మనం అందరం ఆలోచించాలని ప్రియ ప్రేక్షకులందరికీ నేను మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. వృద్ధులైన వారందరికీ మీరు కూడా శుభాలు తెలియపరచండి. వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించాక. తండ్రి నీ స్తోత్రాలు. వినవర్తమానం మా హృదయాల్లో ఫలింపు చేయమని మనం చేస్తున్నాం. వృద్ధులైన వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని రక్షించండి, దీవించండి. అలాగే వృద్ధుల పట్ల మేమందరం కూడా మరి సానుకూలంగా ఉండటానికి సహాయం చేయండి, కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మరి ప్రపంచంలో వృద్ధులైన వారికి, ప్లస్ వృద్ధులైన వారిని మరి చూసుకోవటానికి ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో వారందరూ కూడా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you.